Welcome to T18NEWS. మన ఛానల్ మన నేస్తం. గోదావరి నదిలోకి నేరుగా RFCL నుండి రసాయనాలతో కూడిన నీరు కలిసి ప్రజల ప్రాణాలకు ముప్పు వస్తున్న పట్టించుకొని గత పాలకులు, RFCL యాజమాన్యం అండ్ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు అధికారులు చేసిన తప్పిదం వల్లే కలుషిత నీరు నేరుగా గోదావరిలో కలుస్తున్నాయని ఫైట్ ఫర్ బెటర్ సొసైటీ అధ్యక్షులు మద్దెల దినేష్ ఆగ్రహం వ్యక్తం చేశారు. ఎస్టీపీలు ఏర్పాటు చేయడంలో పూర్తి నిర్లక్ష్యం వహించారన్నారు. గత స్థానిక మాజీ ఎమ్మెల్యే అన్ని అభివృద్ధి చేసినట్లు చెప్పుకొని 5 ఏళ్లు కాలయాపన చేసి ప్రజలకు స్వచ్ఛమైన నీటిని కూడా అందించలేని గొప్ప ఎమ్మెల్యే అని విమర్శించారు. ఆయనేమో వాటర్ ప్లాంట్లు పెట్టుకొని ప్రజలకేమో మురుగునీటితో పాటు అదనంగా రసాయనాలతో కూడిన నీళ్లు అందించారని, అందిస్తున్నారని ఎద్దేవా చేశారు. ప్రజలు రోగాల బారిన పడుతున్నా పట్టించుకోవడం లేదన్నారు. కాలుష్య నియంత్రణ అధికారులకు స్పందన లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. యుద్ధ ప్రాతిపదికన RFCL నుంచి వచ్చే విషపు రసాయనాలతో కూడిన నీరు నిలుపుదల చేయాలని మద్దెల దినేష్ డిమాండ్ చేశారు. అదేవిధంగా ఎస్టీపీలు రామగుండం నగరపాలక సంస్థ ఏర్పాటు చేయాలని, స్వచ్ఛమైన నీరు అందించాలని సంబంధించిన అధికారులను నూతనంగా ఎన్నికైన ఎమ్మెల్యే వీటిపై ప్రత్యేక దృష్టి సారించాలని కోరారు.
గోదావరిఖని ప్రాంతంలోని చూడనికి ఆహ్లాదకరంగా ఉన్నటువంటి గోదావరి నది పూర్తిగా ఇక్కడ చూస్తే RFCL pipe line ద్వారా రసాయనాల నీరు మొత్తం గోదావరిలో కలిసి మరి పూర్తిగా నురుగు నీరు చేరడంతో గోదావరి మొత్తం కలుషితమవుతూ ఉందని గత కొన్ని సంవత్సరాలుగా మేము పొల్యూషన్ కంట్రోల్ బోర్డుకు, అదేవిధంగా RFCL యాజమాన్యానికి, రామగుండం నగరపాలక సంస్థకు, గౌరవ జిల్లా కలెక్టర్లకు తెలియజేసినప్పటికీ ఇక్కడున్నటువంటి యాజమాన్యాలు సంబంధించిన అధికారులకు చెవిటి వారి ముందు శంఖమూదినట్టే తప్ప ప్రజలతో ప్రాణాలతో చెలగాటమాడుతూ ఉన్నారు తప్ప మరి దీన్ని నిర్మూలించుదాం, ఈ రసాయనాల సంబంధించినటువంటి నీటిని ఆపుదామన్న ఏ కొంచెము కూడా ఇంగిత జ్ఞానం లేకుండా ప్రజల ప్రాణాలతో చెలగాట ఆడడం నిజంగా సిగ్గుచేటు. ఈ నీరు మొత్తం కలుషితమయ్యి ఇక్కడ ఉన్నటువంటి గోదావరిలోకి ప్రవేశించి మరి ఈ కార్పొరేషన్లో దాదాపు 70,000కు పైగా గృహాలు ఉన్నప్పటికీ మరి ఆ నీరు మొత్తం సరఫరా అవుతూ ఉంటే ఆసుపత్రుల పాలై అనేకమైనటువంటి రోగాల బారిన పడతా ఉన్నారు. రేపు 2 నెలలలో మరి సమ్మక్క సారలమ్మ జాతర ఉంది. మినీ మేడారంగా పిలిచే అటువంటి గోదావరిఖనిలో మరి సమ్మక్క సారలమ్మ జాతరకు లక్షలాది మంది భక్తులు ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుంచి చేరుకుంటా ఉన్నారు. మరి ఈ విధంగానే కొనసాగితే ప్రజల ప్రాణాలకే ముప్పు కలుగుతూ ఉంది. ముఖ్యంగా పొల్యూషన్ కంట్రోల్ బోర్డు అధికారులు మాత్రం ఏ మాత్రం కూడా స్థానికంగా ఉన్నటువంటి ప్రాంతీయ కార్యాలయం పొల్యూషన్ కంట్రోల్ బోర్డు పట్టించుకోకపోవడం నిజంగా విడ్డూరంగా ఉన్నది. గతంలో Telangana state pollution control board కార్యాలయం సంబంధించినటువంటి అధికార యంత్రాంగానికి మేము విన్నవిస్తే వారు స్వయంగా ఇక్కడికి వచ్చి RFCL యాజమాన్యానికి సంవత్సరం గడువు పెంచి గడువు ఇచ్చి మరి సంవత్సరం లోపు తీయకపోతే మరి పెద్ద ఎత్తున మీపై చర్యలు తీసుకుంటారని చెప్పి సంవత్సర కాలము దాటినా కానీ యథావిధిగా యథేచ్ఛగా మరి రసాయనాల నీరు కరవడం ఎంతవరకు సమంజసము? మరి దీనికి సంబంధించినటువంటి గౌరవ శాసనసభ్యులు నూతనంగా ఎన్నికైనటువంటి గౌరవ మక్కాన్ సింగ్ గారు కూడా స్పందించవలసిన అవసరం ఉంది. RFCL యాజమాన్యం, స్థానిక పొల్యూషన్ కంట్రోల్ బోర్డు అధికార యంత్రాంగం స్పందించి ఈ పైప్ లైన్ను పూర్తిగా మూసివేయాలని ఈ సందర్భంగా ఫైట్ ఫర్ బెటర్ సొసైటీ నుంచి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.